డోన్ పట్టణంలో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో క్రైస్తవ గ్రంథాలయాన్ని ప్రారంభించారు. డోన్ పట్టణంలో Christian joint action committee Dhone division ఆధ్వర్యంలో క్రైస్తవ గ్రంథాలయాన్ని డోన్ పట్టణంలోని నెహ్రూ నగర్ రోడ్ నెంబర్ 2 నందు ఎల్ఐసి రిటైర్డ్ ఏవో శ్రీశైలం జేసుదాసు చేతుల మీదుగా ప్రారంభించారు. అనేక మంది క్రైస్తవులకు దీవెనకరంగా ఉండేందుకు ఈ గ్రంథాలయం నందు అనేక రచనలతో కూడిన పుస్తకాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ గ్రంథాలయాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కమిటీ సభ్యులు తెలిపారు. గ్రంథాలయానికి ఆర్టీసీ ఉద్యోగి శ్రీ రత్నాలు బాబు టేబుల్స్, కుర్చీలను విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో Christian joint action committee president Adam, vice president Praveen Kumar, general secretary Johnson Babu తదితరులు పాల్గొన్నారు.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్వాణి పగలరా, వరదూతలైనా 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 నిన్వాణి పగలరా, జనక కుమారాత్మలను ఏకదేవా, జనక కుమారాత్మలను ఏకదేవా, ఘన మహిమా చెల్లును ఘనరా నిత్యముగా, ఘన మహిమా చెల్లును ఘన మహిమా చెల్లును ఘన మహిమా చెల్లును ఘనరా నిత్యముగా, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్వాణి పగలరా. పాస్టర్ ప్రవీణ్ గారు చదివి వినిపిస్తారు.
ఒకటో కీర్తన రెండో మూడు వచనాలు చదువుకుందాం.
ఓకే.
యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునంతయు సఫలమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు, నమ్మకమైన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీతిగల దేవ, రాజులకు రాజా, పరిశుద్ధమైన దేవ, ఉన్నతుడా, నీ ఉన్నతమైన యేసుక్రీస్తు నామములో తండ్రినైనా ఉదయకాలమున ప్రభా, ఇదిగో నీ సన్నిధానంకు వచ్చినాం అయ్యా. ఇదిగో తండ్రినైనా, ఈ నేటి దినమున ప్రభా, డోన్ పట్టణాన్ని ప్రేమించి ప్రభా తండ్రి అయినా క్రైస్తవ గ్రంథాలయాన్ని తండ్రి అయినా ప్రారంభించుకున్నటకు అయ్యా మీరు ఇచ్చేటువంటి అయ్యా ఆ తలంపులను ఆలోచన బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. ఈ ప్రారంభోత్సవ సమయంలో ప్రభా నీ సన్నిధిని తండ్రి ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా మొదటి కీర్తనలో మీరు చెప్పిన ప్రకారంగా అయ్యా ఇదిగో తండ్రి నైనా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించి దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని సెలవిస్తున్నారు ప్రభా. ఈ గ్రంథాలయంలో ప్రభా ఇదిగో నిన్ను గూర్చి తెలుసుకున్నటకు, నిన్ను గూర్చి ధ్యానించుటకు అయ్యా ఇదిగో నిన్ను గూర్చి అనేకమైన సత్యాలు తెలుసుకున్నటకు ప్రతి ఒక్కరికి అయ్యా ఇదిగో తండ్రి నైనా నడిపింపును దయచేయమని వేడుకుంటున్నాం అయ్యా. ఇదిగో తండ్రి ఈ గ్రంథాలయంలోకి వచ్చి ప్రభా అయ్యా ప్రతి ఒక్కరు ప్రభా నీ మాటలు నేర్చుకుని వారి ప్రకారంగా జీవించుటకు అయ్యా ఇదిగో నీ వెలుగును వారి మీద ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాం. కృప చూపించండి ప్రభా. నేటి దినమున ప్రారంభించుచుండగా అయ్యా నీ దీవెన ఆశీర్వాదాలు మెండుగా ప్రభా ఇదిగో తండ్రినైనా ఈ గ్రంథాలయం నిర్వహిస్తున్న వారికి, గ్రంథాలయంలో వచ్చిన వారికి దయచేయమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ గ్రంథాలయాన్ని తండ్రి ప్రత్యేకపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఈ సమయంలో శ్రీలం యేసుదాస్ అంకుల్ గారు గ్రంథాలయాన్ని ఓపెన్ చేస్తారు, ప్రారంభిస్తారు.
ఆశీర్వాదంబున్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మియున్నాము మీ సత్య వాగ్దానము. హే మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్. మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా.
వందనాలండి. ఈ గ్రంథాలయము 3 నెలల నుంచి ఎంతో ఆశతో అనుకుంటున్నాము, పెట్టిన ఆలోచించుకుంటూ వచ్చాము. కానీ ఈరోజు ప్రారంభించిన దానికి అన్న కర్నూలు నుంచి వచ్చిన దానికి నిండా వందనాలు. అలాగే అన్న చీరలు లేవంటే ఆ రోజు ఒకరోజు వచ్చాడు, వచ్చి చూసి ఇక్కడ చీరలు లేవు కదా అని చెప్పేసి అన్న ద్రాక్షతోటంతో చీరలు కానీ ఇప్పించాడు. అలాగే ఇక్కడ కూర్చునికి మనకు టేబుల్ చదువుకునికి టేబుల్ కానీ లేవు. మేము ప్రతి నెల భోజనాలు పెడుతుంటే భోజనాలకి టేబుల్ ఇబ్బంది ఎట్లా అనుకుంటుంటే రత్నాలన్న మాకు 2 టేబుల్ సాయం చేశాడు. వీరిద్దరికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా క్రిస్టియన్ జేఏసీ తరపు నుంచి కానీ నిండా వందనాలు తెలియజేస్తున్నాము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.